రాష్ట్రంలో ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు యుఎల్బి, యూడిఏ, ఏపీసీఆర్డిఏ పరిధిలో అనధికారికంగా నిర్మించిన భవనాలు మరియు మంజూరైన ప్రణాళికను ఉల్లంఘించి నిర్మించిన భవనాల నియంత్రణ మరియు జరిమానా విధించడానికి కొత్త పథకం రూపకల్పనకు మున్సిపల్ కార్పొరేషన్ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు, ఆంధ్రప్రదేశ్ మున్సిపాలిటీ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు, Andhra Pradesh capital region development authority చట్టం రెండు వేల పద్నాలుగు మరియు ఆంధ్రప్రదేశ్ మెట్రోపాలిటన్ రీజియన్ ఈ చట్టాలని సవరించి ఏదైతే ప్రతిపాదన ఉందో దాన్ని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. మనందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ అర్బనైజేషన్ మూలంగా కానివ్వండి, ఈ రాష్ట్రంలో వచ్చిన జరుగుతున్న అభివృద్ధి మూలంగా కానివ్వండి, అనేక అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కూడా జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. దాంట్లో అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ కానివ్వండి, లేకపోతే ప్లాన్ డీవియేషన్స్ కానివ్వండి, లేకపోతే ఎక్స్ట్రా ఫ్లోర్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా వచ్చిన తర్వాత చాలామంది బిల్డర్స్ ఏం చేస్తున్నారంటే అనాథరైజ్గా కట్టినా కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా వాటిని అమ్మేస్తాం కానివ్వండి, లేకపోతే కట్టుకున్న వాళ్ళు దాన్ని ఎక్కడా రుణం పొందటం కానీ మళ్ళీ తిరిగి అమ్మటానికి కానీ అనేక సమస్యలు ఎదుర్కొంటున్న విషయం మనందరికీ కూడా తెలిసిందే.